చంటి వాళ్ళ బాబాయ్ బస్వా వీళ్ళందరూ అయితే చలి కాముకోవడానికి మంట అయితే పెడుతూ ఉంటారు. అలా మంట పెడుతూ చలి కాముతూ ఉంటారు. ఇక సింధూర అయితే ఒంటరిగా కూర్చొని వీణ వాయిస్తూ ఉంటుంది. అలా మ్యూజిక్ చేస్తూ ఉంటుంది. అది ఆ మ్యూజిక్ చంటి చెవులో పడగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇది, నేను ప్రేమించిన అమ్మాయి వాయించిన మ్యూజిక్ కదా అనేది ఆలోచి షాక్ అవుతూ ఉంటాడు. అయితే నేను ప్రేమించిన అమ్మాయి ఈ ఇంట్లోనే ఉందన్నమాట. ఈ ఇంట్లో ఎవరో నా ప్రేమించిన అమ్మాయి అని చెప్పి చంటి అయితే చాలా ఆరాటంగా లోపలికైతే వెళ్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే అలా మ్యూజిక్ అయితే వాయించుకుంటూ ఉంటుంది. అలా సింధూర గదికి అయితే వచ్చి ఒకసారిగా షాక్ అయి అమ్మాయి గారు మీరేనా అనేది అంటూ ఉంటాడు. ఏమైంది చంటి, ఏమైంది చంటి అని సింధూర అనేసరికి మీకు ఈ మ్యూజిక్ వచ్చా? నేను ప్రేమించిన అమ్మాయి కూడా ఇలాంటి మ్యూజిక్ వాయించేది. కొంపదీసి మీరు గట్రా నేను ప్రేమించిన అమ్మాయా ఏంటా? నా అమ్మాయి గారు కాదు కదా మీరు అనేది అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే సింధూర షాక్ అవుతూ ఉంటుంది. ఇక సింధూర అయితే చంటిని చూసి ఏం ఎందుకు చంటి అలా అడుగుతున్నా అనేది అడుగుతూ ఉంటుంది. లేదు అమ్మాయి గారు, ఇలాంటి మ్యూజిక్కే మా అమ్మాయి అమ్మాయి గారు కూడా వాయించేవారు, అందుకే అడుగుతున్నాను. మీరు మీరును అమ్మాయి గారు ఒకటి కాదు కదా అని అయితే అంటూ ఉంటుంది. కాదు చంటి అని అంటూ ఉంటారు. కానీ మా అమ్మాయి గారు కూడా ఇలానే వాయిస్తారు అమ్మాయి గారు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. చంటి గట్ట నిజం తెలుస్తుందా ఏంటా భయపడుతూ ఉంటుంది సింధూర.